హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ అండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మీ అందరితో నా మౌనవ్రతం ముగిస్తున్నాను. ఇంకొకసారి చెప్పండి, హరే కృష్ణ.
హరే కృష్ణ.
బజ్జీలు బాగానే ఉన్నాయి కదా, బోండాలు. ఒక్క సౌండ్ ఇవ్వండి, హరే కృష్ణ.
హరే కృష్ణ.
చూసారా బోండా శక్తి. హరే కృష్ణ హరే కృష్ణ ఇప్పుడు పొంగల్ శక్తి కూడా యాడ్ చేయండి.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీలంక యాత్రకి, శ్రీ శాంకరీ దేవికి, శ్రీ సీతారామచంద్రమూర్తి భగవానికి జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై.
శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీ విభీషణ మహారాజ్ కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
మనం ఎంతో భాగ్యవంతులం, యాత్ర చేస్తున్నాం. మనం ఎందుకంటే పెద్ద యాత్ర మనం చేసేది. మనం నిన్న వేరే బస్సులో ఉన్నప్పుడు అడిగాను, యాత్రలు ఎన్ని రకాలు, ఏమేమి రకాలు ఉన్నాయండి? పాదయాత్ర, ఇప్పుడు చేసే తీర్థయాత్ర, అప్పుడప్పుడు రథయాత్ర, రాజకీయ నాయకులు చేసే పాదయాత్ర, ఇవి కాక మన జీవయాత్ర, ఇది పెద్దది. యా యా యా, తప్పనిసరిగా మీకు లైక్ ఉంటే ఆ మైక్ వాడదాం <laughs> తప్పనిసరిగా. యా.
Always losing.
అరే why you are losing?
<laughs> No cricket, no politics. Yeah.
You tried in politics?
No, I didn't try.
Maybe.
Did not get a chance, but maybe in the future.
Maybe because Sri Lanka is very vast, like a ocean, and very green, and very cool, sattvic,
Yeah. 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 Yeah.
Very pious, and very nice.
Yeah. Yeah.
Correct, na?
Yes.
But unfortunately, some 25 years, you struggled a lot with Yeah.
LTT problem. Yeah.
But now you are cool.
Yeah. From 2009, 19th May.
Yeah.
Now where we are going also war affected area.
Yes. It's very famous name.
Yeah, Jaffna.
Jaffna.
Yalpanam.
Jaffna. యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే, చాగంటి కోటేశ్వరరావు గారు అని చెప్తారు కదా, రైల్లో కూర్చోవడానికి కొంచెం సీట్ ఇస్తే అలా అలా జరిగి ఆక్రమించినట్టుగా అని, అంటే ఇలాంటి చెడ్డ ఉదాహరణ వేరే వాళ్ళ మీద పెట్టడం నాకు ఇష్టం లేదు, నేను అలాంటి వాడు కాదని ఆయన చెప్తారన్నమాట. కానీ ఇక్కడ జరిగింది అదే అన్నమాట, పుణ్యానికి పోతే ఏదో ఎదురైనట్టుగా. కాబట్టి మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞత కోల్పోకూడదండి, చాలా ముఖ్యం. నాన్న అందరూ ప్రశాంతంగా పడుకుంటారా? ఒక 5 నిమిషాలు భజన చేద్దామా? భోజన్ కా బాద్ మే భజన్. ఓకేనా? అందరూ కలిసి భజనలు చేస్తే, ఇందాక భోజనాలు చేస్తే, ఇప్పుడు భజనలు చేస్తే అది ఎలాగ చేస్తాను చెప్పక్కర్లేదు ఎవడను. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? తాళము శబ్దము చెవిలో పడితే, బోండాలు పొంగలు కడుపులో పడితే. ఆహా ఆహా ఆహా, నన్ను బాగా అర్థం చేసుకున్నారండి. మరి అవి పడ్డప్పుడు ఇది బయటికి రావాలిగా. ఇప్పుడు లోపల బోండాలు పొంగల్ లోపలికి ఎందుకు వెళ్ళి అంటే లోపల నుంచి బయటికి భగవన్నామం రావడానికి. ఈ శక్తి నుంచి మనం పుట్టించాల్సింది భక్తి, పొందవలసింది ముక్తి. అందువల్ల ఈ శరీరం అనేది ఓ గిఫ్ట్, సరిగా వాడితే ఇక్కడి నుంచి మనం షిఫ్ట్. అర్థమైందా? అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? ప్రహ్లాదుండు హరి హరి అనగా, ప్రహ్లాదుండు హరి హరి అనగా, స్తంభమునందు వెలసెనుగా, స్తంభమునందు వెలసెనుగా. అటువల భక్తి మనకు గలిగిన, అటువల భక్తి మనకు గలిగిన, ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? అహల్యదేవి రామాయణగా, అహల్యదేవి రామాయణగా, రాతిని నాతిగా చేసెనుగా, రాతిని నాతిగా చేసెనుగా. అటువల భక్తి మనకు గలిగిన, అటువల భక్తి మనకు గలిగిన ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు? ఎందుకు రాడే కేశవుడు? ద్రౌపది దేవి కృష్ణాయనగా, ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువల సంగిన పరమాత్మ, వలువల సంగిన పరమాత్మ. పావన నామము తోడనే, పావన నామము తోడనే పరుగున వచ్చును పరమాత్మ, రయమున వచ్చును పరమాత్మ. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? ఇప్పుడు కొంచెం ప్రేమను కలిపి భక్తిని కలిపి చెప్పండి. అది ఇప్పుడు దాకా లేదని కాదు, కొంచెం క్రీమ్ వేసి చెప్పండి. సందేహం బది ఏలనురా, సందేహం బది ఏలనురా, శ్రీరాముడు చల్లని దైవమురా, శ్రీకృష్ణుడు చల్లని దైవమురా.
ఉల్లముతో నా ఎల్ల వేళలా, ఉల్లముతో నా ఎల్ల వేళలా తలచిన వారిని దయచూడునురా, తలచిన వారిని దయచూడునురా. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, లయమున వచ్చును కేశవుడు. అందరూ కలిసి శ్రీలంక వస్తే, అందరూ కలిసి శ్రీలంక వస్తే ఎందుకు రాడే రాఘవుడు, ఎందుకు రాడే మాధవుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, రయమున వచ్చును కేశవుడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 Hare Hare. Thank you. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Govinda Jaya Jaya Gopala Jaya Jaya, Govinda Jaya Jaya Gopala Jaya Jaya, Radharamana Hari Govinda Jaya Jaya, రాధారమణ హరి గోవింద జయ జయ. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. రామ లక్ష్మణ జానకి. మీరు జై బోలో హనుమాన్ కనాలి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, సీతారాం సీతారాం. మీరు జై జై రామ్ అనాలి. సీతారాం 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 సీతారాం. बोलो सीतारामचंद्रमूर्ति भगवान की, लक्ष्मण स्वामी की, पवन सुत वीर हनुमान की। నమ పార్వతీపతయ హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. జై శ్రీరామ్. చక్కగా పడుకుంటాయి, పడుకోండి. బోండాల తర్వాత పొంగల్ తర్వాత వచ్చేది ఇంకేమిటి పైన అదన్నమాట మన శరీరం.